నీకు పోరాటం ఇప్పుడు మల్లన్న చేసే స్వార్థ పూరితమైన పోరాటం అయితే నువ్వు చేయి, నేను అద్దె వాళ్ళు నేను ఆపు ఆపిరు. నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక మొత్తానికి మీకు పోస్టర్ తమ్లైన్ చూడగానే అర్థమైంది ఉండవచ్చు, ఎందుకంటే ఈయనే జలుబైంది. అయితే ఈయన తెలంగాణ విఠల్, పాపం ఈయన మతిస్థిమితం లేనట్టుగా ఎప్పుడేం మాట్లాడుతున్నో అర్థమైతలేదు. ఒకసారి ఈయన ఏం మాట్లాడుతున్నా అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి లైవ్ చూస్తూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు ఈ ఈయన గురించి పెద్ద నేను పట్టించుకోవద్దు అనుకున్నా, వాస్తవానికి ఈయన గురించి పెద్ద నేను పట్టించుకోవద్దు అనుకున్నా, కానీ ఈయన మాట్లాడే మాటలకు ఒక ఒకరోజు ఏం మాట్లాడుతున్నా ఇంకో రోజు ఏం మాట్లాడుతున్నా అది పొంతం లేకుండా అయిపోతుంది, పొంతం లేకుండా మాట్లాడుతుండు. అదే అంశం పైన ఈరోజు చర్చించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూద్దాం మరి ఈయన గతంలో ఏం మాట్లాడిండు ఏం కథ అన్నది. ఇది ఇది ఎప్పుడో ఇగో ఈ వీడియో ఇది ఎప్పుడంటే ఇది ఎప్పుడంటే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అమలుకై మేధావుల మహాసభ, ఏది మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో పెట్టిన సభ.
సత్యనారాయణ గారి కొడుకు.
ఇలా ప్రొఫెసర్ కాశీరామ్ కాసిం అయితే తీన్మార్ మల్లన్న ఇంకా కొందరు మేధావులు ఉన్నారు. అందులో ఈ ఈ మేధావి ఈయన ఈయన ఏం మాట్లాడతారు ఒకసారి విందాం.
ఇవాళ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మాకు ఎన్నో అవకాశాలు వచ్చినా పృథ్వన్న చూపిన బాటలో ఎందుకు పోతున్నామంటే నీతి, నిజాయితీ, ధైర్యం తెగ ఉంది. ఎంఆర్పిఎస్ మూవ్మెంట్ లో నీతి ఉంది, ధైర్యం ఉంది, నిజాయితీ ఉంది. కాబట్టి నేనైనా, పృథ్వన్నైనా, మా పోషణ్ అయినా, మా దరువు ఎల్లనైనా మీతో కడదాకా ఉంటాం. సామాజిక తెలంగాణ తెచ్చే బాధ్యత కాసిం గారికి, ప్రొఫెసర్ కాసిం గారికి, మందకృష్ణకి, మన పృథ్వన్నకి, అదేవిధంగా మల్లన్న అనేది ఒక రిక్వెస్ట్ చేస్తున్నా.
ఇగో మల్లన్నకు రిక్వెస్ట్ చేస్తాడు ఇనూరి, తెలంగాణ విఠలన్న, తెలంగాణ ఉద్యమకారుడు విఠలన్న ఏమంటాడు చూడరు ఒకసారి.
తీన్మార్ మల్లన్న గారికి ఇలా సమాజం మొత్తాన్ని చైతన్యపరచడంలో ఒక సోషల్ మీడియా వారియర్గా ఉన్న మల్లన్న
సమాజం మొత్తం చైతన్యవంత పరచడంలో సోషల్ మీడియా వారియర్గా పనిచేస్తున్నాడు తీన్మార్ మల్లన్న. ఎంత గొప్ప పదం అది.
మన కాపులని, మున్నూరు కాపులని రెండు రాష్ట్రాల్లో ప్రతి ఊర్లో నాగలికి అందించడంలో మల్లన్న ముందుకు చొరవ తీసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మల్లన్న అనేది ఒక రిక్వెస్ట్ చేస్తున్నా తీన్మార్ మల్లన్న గారికి. ఇలా సమాజం మొత్తాన్ని చైతన్యపరచడంలో ఒక సోషల్ మీడియా వారియర్గా ఉన్న మల్లన్న మన కాపులని, మున్నూరు కాపులని రెండు రాష్ట్రాల్లో ప్రతి ఊర్లో నాగలికి అందించడంలో మల్లన్న ముందుకు చొరవ తీసుకోవాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై సామాజిక.
ఏమన్నా చూసినావా, తెలంగాణ సమాజాన్ని ఇటు ఆంధ్రప్రదేశ్లో అటు ఇటు తెలంగాణలో అంటే చైతన్య సోషల్ మీడియాలో చైతన్యపరచడంలో ముందంజలో ఉంటున్నట్టు తీన్మార్ మల్లన్న. తీసుకపోవాలి, నువ్వు చైతన్యపరచాలి ఎక్కువాలని మాట్లాడిండు. మరి నిన్నేం మాట్లాడిండు నిన్న ఒక టీవీ ఇంటర్వ్యూ అంటే గతంలో కూడా చాలా మాట్లాడిండు ఈయన, మతిస్థిమితం లేనట్టు మాట్లాడతాడు ఎందుకు మరి? ఇగో ఇది
మల్లన్న గారు ఏం చేయాలంటే బీసీలలో ఎవరైతే ఇంతకు ముందు పోరాడి త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి యూనిటీ చేసి వాళ్ళందరినీ ముందు పెట్టి ఈయన వెనక నడిపియాలి. అప్పుడు ఏమైందంటే ఈయనకున్న వయసుకు కానీ ఈయనకున్న స్పీడ్కి కానీ వాళ్ళే గుర్తిస్తారు.
మరి ఎందుకు మరి ఇక్కడ ఇక్కడ ఎందుకు చెప్పినావు అట్లా? ఇక్కడ వయసుకు కానీ ఈయనకున్న స్పీడ్కి కానీ వాళ్ళే గుర్తిస్తారు అన్నప్పుడు మరి వాళ్ళకే చెప్పాను ఉంటుంది. ఎందుకు చెప్పినావు ఇక్కడ? మల్లన్న సోషల్ మీడియా వారియర్స్గా నిజంగా ప్రజలను చైతన్యవంత పరచడంలో ముందంజలో ఉన్నాడు తీన్మార్ మల్లన్న. నిజంగా ఎంతో మీ సేవలు ఎంతో కావాలన్నట్టు ఎందుకు ఎంత గొప్పగా ఎందుకు చెప్పినావు స్టేజ్ ముంగట? మరి మతిస్థిమితం లేదు ఎట్లా?
నేను మాట్లాడద్దు అనుకుంటా, ప్రతిసారి నేను మాట్లాడద్దు అనుకుంటా. ఇది ఇది ఎక్కడో కాదు, ఇది మన దానిలోనే వచ్చింది లైవ్.
సత్యనారాయణ గారి కొడుకు
ఇగో ఇది మన దానిలోదే, టీఎంఆర్ న్యూస్ ఛానల్లో లైవ్ పెట్టిన, బీసీ సామాజిక వర్గం కదా అని నేను లైవ్ పెట్టిన. ఏదో అరే నీ ఏదో మంచి మాటలు చెప్తాడు కదా అని ఇట్లా మతిసింతం లేనట్టు మాట్లాడదు విఠలన్న. తాపుకోటి మాట్లాడతాడు. ఈయన ట్యాబ్లెట్లు కూడా వాడుతున్నాడు, మరి ట్యాబ్లెట్ చక్కగా పనిచేస్తలేవా ఏందన్నది తెలుసుకోవాలి. సోషల్ మీడియా ఉంది కదా అని అడ్డమైన ఆడోటి ఈడోటి. నువ్వు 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 అంత మల్లన్న మీద కోపం కొద్దున్నావు, నువ్వు మరి ఈడెందుకు మాట్లాడినావు? మల్లన్న నేను రిక్వెస్ట్ చేస్తానా?
ఇవాళ ఇరవై ఐదు ప్రతి ఊర్లో నాగలికి అందించడంలో మల్లన్న ఒక సోషల్ మీడియా వారియర్ గా ఉన్న మల్లన్న మన కాపులని, మున్నూరు కాపులని రెండు రాష్ట్రాల్లో ప్రతి ఊర్లో నాగలికి అందించడంలో మల్లన్న ముందుకు.
మళ్ళీ ఏమంటాడు ఈయన, మా మున్నూరు కాపు అయితే వెనకసరి కానీ మా మున్నూరు కాపు డెవలప్ కావాలని కోరుకుంటాను పడుతుంది. నువ్వు ఇది డెవలప్మెంట్ కావాలని ఇట్లా కోరుకునేది నువ్వు. ప్రతిసారి నేను మాట్లాడద్దు అనుకుంటా, కానీ ఏదో రకంగా నువ్వే మాట్లాడేటట్టు చేస్తావు అట్లా. విఠలన్న నేను అసలు వీడియో ఏనేయలే నీ గురించి ఎప్పుడు. కానీ మాట మాట్లాడేటప్పుడు సరే నీకు పోరాటం ఇప్పుడు మళ్ళీ చేసే స్వార్థ పూరితమైన పోరాటం అయితే నువ్వు చేయి, నేను అద్దె వాళ్ళు నేను ఆపు ఆపిరు ఎవరన్నా? ఎందుకు ఇలాంటి అన్ని చేతగాని పనులు? ఆ గోళీలు ఏదో చక్కగా వాడుకో ఫస్ట్ నువ్వు. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. తెలంగాణ విఠల్ అంటే ఒక పేరు ఉన్నది, దాన్ని ఉట్టిగా ఖరాబ్ చేసుకోకుంటే ఎందుకు? కొట్లాటోని మీద ఏదో బురద చల్లే ప్రయత్నం చేస్తావు, మన అది ఇది అన్నట్టు ఏదో అసలు ఏం కన్ఫ్యూజ్ అయ్యి మాట్లాడుతున్నావు నువ్వే తెలుసా? దయచేసి మిత్రులారా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.